ఓకే.
నమస్కారం. నా పేరు విజయ్ కుమార్, కర్ణాటి విజయ్ కుమార్. నేను చిన్మయ్ నగర్ గ్రామంలో నివాసం ఉంటున్నాను. దాదాపు పది సంవత్సరాల నుంచి నేను అక్కడే ఉంటున్నాను. గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమిలో నేను ఇల్లు కట్టుకొని, రేకుల షెడ్డు కట్టుకొని అక్కడ నివాసం ఉంటున్నాను. దానికి దగ్గరలో ఉన్నటువంటి సిపిఎం పార్టీ తరపున లక్ష్మీనారాయణ అనే వ్యక్తి అక్కడ కొట్టాలు వేసుకొని నివాసం ఉంటున్నాడు. చాలా రోజులుగా ఏండ్ల తరబడి నన్ను హింసిస్తూ, నన్ను డబ్బులు డిమాండ్ చేయడము, తర్వాత ఎన్నో రకాలుగా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో నన్ను ఖాళీ చేసుకోమని చాలాసార్లు పలుమార్లు నన్ను హెచ్చరించడం జరిగింది. ఆ హెచ్చరించడంలో కూడా ఆడవాళ్ళను పిలుచుకొచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేసి నన్ను ఖాళీ చేస్తావా లేదా అనే కులం పేరుతో కూడా చాలాసార్లు దూషించి ఇష్టం వచ్చినట్లు కొట్టేది కూడా జరిగిపోయింది. దీని గురించి ఎన్నోసార్లు ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఉన్నప్పుడు కూడా చాలాసార్లు వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు కూడా ఆయన్ను మందలించి ఇది కాదు పద్ధతి అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పడము జరిగింది. అయినా కూడా ఇక మీదట మేము రాము, మీ జోలికి రాము అన్నట్లు ఆయన సిఐ గారి ముందర చెప్పడము, మళ్ళీ ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇదే విధంగానే ఇదే తరహాలోనే ఆడవాళ్లను పిలుచుకొచ్చి నన్ను ఖాళీ చేయమని, నీ ఇల్లు కూల్చేస్తామని చెప్పేసి ఎస్సీ మాలలంజా కొడక అంటూ చెప్పుకునేకి కూడా చేతగాని విధంగా, అంటే ఆ విధంగా చెప్పుకోవాలనేది కూడా నాకు అసహ్యంగా ఉంటుంది. అంత విధంగా ఎంతో టార్చర్గా అనుభవిస్తూ బ్రతుకుతున్నాము. ఆయన జనాన్ని పిలుచుకురావడము, కొట్టడము, ఇష్టానుసారంగా ఆగస్టు ముప్పయో తారీఖు విచక్షణారహితంగా చాలామంది జనంతో వచ్చి భయానకాన్ని సృష్టించి నన్ను చంపాలనే ఉద్దేశంతో నన్ను, నా భార్యను, నా మరదలను ఇంట్లో నుంచి బయటికి ఈడ్చి కొట్టి చంపబోయే క్షణాల్లో ఎవరో వేరే వాళ్ళు వండుకొని కెమెరాలు పగలగొట్టు ఫస్ట్, ఆ తర్వాత మిగతా చూస్తాము అంటే ఆ తర్వాత కెమెరాలన్నీ ధ్వంసం చేసేశారు. ఆ సమయంలో నా భార్య మెడలో ఉన్నటువంటి బంగారును కూడా దోచుకున్నారు. ఇష్టానుసారంగా ప పగలగొట్టి, డోరు పగలగొట్టి లోపలికి వచ్చి ఇష్టం వచ్చినట్లు సామాన్లన్నీ డ్యామేజ్ చేసి ఈ ఇల్లే కూల్చి పడేయండి, రోడ్డు కడ్డం వచ్చిందని చెప్పేసి ఇల్లే కూల్చి పడేయండి, ఎవరు వస్తారో చూసుకుందాం, వీనికి ఎవ్వడు లేడు, అన్ అన్నిటికీ వీడు ఒకడే పోతుంటాడు కాబట్టి ఏ బాధ ఏ బందికానా లేదు కాబట్టి ఫస్ట్ వీడిని లేపేస్తాము అనే ఉద్దేశంతో చాలా పలుమార్లు ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా టార్చర్ పెట్టడము అన్నీ జరిగిపోయినాయి. లాస్ట్ ముప్పయో తారీఖు నాకు ఇన్సిడెంట్ జరిగితే రాప్తాడులో ఉన్నటువంటి నా పరిధిని వన్ టౌన్కు మ్యానిపులేట్ చేసి పోలీసు వారు కూడా వన్ టౌన్కు రాపిచ్చి వన్ టౌన్లో హైడ్రామా నడిచి వన్ టౌన్లో వచ్చేసి మీకు కేసు కట్టకుండా చాలా విధాలుగా వాళ్ళు టార్చర్ పెట్టి అప్పటికి కూడా కేసు ఫైల్ కాకపోయేసరికి, ఎంతో బ్రతిమలాడినా కూడా కట్టకపోయేసరికి లాస్ట్కు ఆరో తారీఖు సాయంత్రం డిఐజీ మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాతనే మా కేసుకు పురోగతి పుట్టింది. డిఐజీ మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె సీరియస్గా ఎవరికి ఫోన్ చేసిందో తెలియదు, మీరు యాక్షన్ తీసుకోండి లేదంటే మెమో పంపిస్తామని చెప్పి సీరియస్గా ఫోన్ చేసిన తర్వాతనే పోలీస్ వారు ఫోన్ చేయడము అన్నీ జరిగిపోయినాయన్నమాట. జరిగిపోయిన తర్వాతనే అన్నీ కూడా ఎలాంటి సమస్య లేకుండా అప్పుడు పోలీసు వారు కూడా రండి మీకు కేసు కడతామని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు. అప్పటికప్పుడు పిలిపించారు. ఏడో తారీఖు మమ్మల్ని సామరస్యంగా నీది ఏమేం పోయిందో బంగారు అన్నీ కూడా కట్టిస్తారు వాళ్ళు, కట్టించిన తర్వాత మీరు కాంప్రమైజ్ అయిపోండి నేను చెప్తానని చెప్పేసి సిఐ గారు తర్వాత ఎస్ఐ గారు కూర్చోబెట్టి నానా విధాలుగా మాట్లాడారు, భయపెట్టారు కూడా. నువ్వు మెతగా ఉన్నావు, నీకు ఒకవేళ జరగరాందైనా జరగచ్చు, మానభంగాలు జరగచ్చు, మర్డర్లు జరగచ్చు, ఆలోచించుకో, నీకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి దయచేసి కాంప్రమైజ్ అయిపోయి ఎందుకు గొడవలు అని చెప్పేసి ఆయన కూడా చెప్పినారు. మేము వినకపోయేసరికి సరే మీ అడ్రస్ ప్రకారంగా మాకు వన్ టౌన్ కాదు, మీరు రాప్తాడు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. రాప్తాడు పోయిన తర్వాత సిఐ గారు సరే మీకు బంగారు డబ్బు మొబైలు ఎంటర్ చేయొద్దండి, మిగతాటివన్నీ రాసేయండి, కేసు కడతానని చెప్పడము జరిగింది. సార్ ఆ విధంగా అయితే మేము నష్టపోతాము, మేము వస్తువులు పోగొట్టుకున్నాం అంటే లేదు, ఒకవేళ వాడు రికవరీ చేపిస్తాము, కాని పక్షంలో మీకు కావాలంటే మళ్ళీ అయినా కేసు కడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత సరే అని చెప్పేసి మేము అదే విధంగానే ఆయన చెప్పినట్లు రాపియడం జరిగింది. ఇప్పుడు కేసు కట్టమంటే డిఎస్పి గారు ఇంకా కట్టట్లేదు. అంతేకాకుండా ముప్పయో తారీఖు ఇన్సిడెంట్ జరిగితే ఏడో తారీఖు కేసు కట్టారు, ఇంతవరకు అతన్ని అరెస్ట్ చేయలేదు. మా బంధువుల దగ్గరికి, మా అన్నగారి దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి పోయి వాడిని లోపలున్నా బయట ఉన్నా వాడిని చంపేది గ్యారంటీ, వాని ఇండ్లు కూల్చేది గ్యారంటీ, దీంట్లో అనుమానమే లేదు, ఎట్టి పరిస్థితిలో వాడిని వదిలిపెట్టనని చెప్పి వార్నింగులు ఇస్తున్నా కూడా డిఎస్పి గారు గారికి చెప్పాము, సిఐ సార్ గారికి కూడా చెప్పాము, అందరికీ చెప్పినా కూడా వాళ్ళు కూడా ఏం పట్టించుకోవట్లేదు, ఇంతవరకు ఆయన అరెస్ట్ చేయట్లేదు. ఇట్లా పోయినప్పుడు ఇట్లా సీరియస్గా చూస్తున్నాడు, ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా సీరియస్గా చూస్తున్నాడు, ఎన్నో రకాలుగా భయం భయంగా బ్రతుకుతున్నాము. ఎవరెవరినో కొత్త వాళ్ళని పిలుచుకొస్తాడు, మా ఇండ్లంతా చూపిస్తున్నాడు. దాదాపు రీసెంట్గా సిఐ గారితో కలిసి, సార్ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అతను ఎవరెవరినో పిలుచుకొచ్చి చూపిస్తున్నాడు అంటే, సరే బాబు ఎందుకైనా మంచిది, నాకు కూడా అనుమానంగా ఉంది, నువ్వు సీసీ కెమెరాలు బిగించుకో ఫస్ట్, లేట్ చేయకుండా అని చెప్పడం జరిగింది. సరే సీసీ కెమెరాలు బిగించుకున్నప్పటి నుంచి కొద్దిగా తగ్గింది, కానీ బయట మాత్రం నన్ను వెంబడిస్తూనే ఉన్నారు వాళ్ళు. కానీ ఇప్పటికీ ఇంతవరకు నేను ఒంటరిగానే పోరాడినాను. ఇప్పుడైతే మా కుల పెద్దలు మాల మహానాడు కానీ, మాదిగ దండోరా కానీ, మొత్తం దళిత సంఘాలను అన్నింటినీ కూడా ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాము మా కుటుంబం తరపున. ఎందుకంటే నాకంటూ ఇప్పుడు సపోర్టు చాలా అవసరము.
చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరెవరో పెద్దోళ్ళు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ పేర్లు చెప్పడం వద్దు, వాళ్ళవి ఏవి కూడా చెప్పేది వద్దు. ఫోన్లు చేయడము ఇబ్బంది పెట్టడం చాలా జరుగుతుంది. కాబట్టి నాకు ఖచ్చితంగా వీళ్ళ సపోర్ట్ ఉంటేనే నేను గెటాన్ అవుతాననే ఉద్దేశంతోనే ఉన్నాను. ఎంత పోరాడినా కూడా నాకు మనుగడ అనేది లేకుండా అయిపోతుంది. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా మా కుల పెద్దలను కానీ మా దళిత సంఘాలను ఖచ్చితంగా ఆశ్రయించి వాళ్ళ హెల్ప్ కోరి ఖచ్చితంగా వాళ్ళ అడుగుజాడల్లోనే నడుస్తాను. మా అనంతపురం జిల్లాలో అంత ఆషామాషిగా లేదు దళిత సంఘాలు. అనుకున్నవి ఖచ్చితంగా నెరవేరుస్తారు. వాళ్ళ మెడలు వంచి ఎంతైనా కూడా ముందుకు వస్తారనే నమ్మకం మాకుంది. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా కను కలుస్తానని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. నా పేరు విజయ్ కుమారు, చిన్మయ్ నగర్లో ఉంటాను. నాది కంప్యూటర్ సర్వీస్ షాప్ ఉంటుంది. ఏదో బ్రతుకుదెరువు కోసము చిన్న పనే చేసుకుంటూ ఉంటాను.